నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష ప్రస్తుత పరిస్థితుల్లో ఈ సామెత అక్షరాల బీఆర్ఎస్ పార్టీకి సరిపోతుంది అనిపిస్తోంది గతంలో కాంగ్రెస్ పార్టీ నుండి గెలిచిన కౌన్సిలర్లను కార్పొరేటర్లను బీఆర్ఎస్లోకి లాగేసుకున్నారు బొటాబొట్టి మెజారిటీ వచ్చిన చోట కాంగ్రెస్ తమ ప్రతినిధులను తమ వైపు తిప్పుకుని బీఆర్ఎస్ ఆ స్థానాన్ని కైవసం చేసుకుంది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది బీఆర్ఎస్ అధీనంలో ఉన్న మున్సిపాలిటీలపై కాంగ్రెస్ పార్టీ కన్నేసింది ఒక్కొక్కటిగా కూల్చివేసి కాంగ్రెస్ జెండా ఎగిరేయడానికి రంగం సిద్ధమవుతుందా ఎక్కడెక్కడ బీఆర్ఎస్ మున్సిపాలిటీలను కోల్పోనుంది ఎన్ని చోట్ల అవిశ్వాస తీర్మానాలు ప్రవేశపెడుతున్నారు ఈరోజు తెరతాట రాజకీయంలో చూద్దాం తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం పాలైన బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ మరో షాక్ ఇస్తోంది గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ మెజారిటీ సాధించిన మున్సిపాలిటీలను కార్పొరేషన్లను ఫిరాయింపులతో బీఆర్ఎస్ హస్తగతం చేసుకుంది కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లను కార్పొరేటర్లను బెదిరించి బీఆర్ఎస్లో చేర్చుకుంది ఇప్పుడు నీవు నేర్పిన విద్య నీరజాక్ష అన్నట్లు బీఆర్ఎస్ చేతిలో ఉన్న మున్సిపాలిటీలను కార్పొరేషన్లను కాంగ్రెస్ పార్టీ చేజిక్కించుకుంటోంది తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టడంతో ఆయా మున్సిపాలిటీలు కార్పొరేషన్లలో మెజార్టీ కౌన్సిలర్లు కార్పొరేటర్లు ఆ పార్టీ తీర్థం పుచ్చుకోవడానికి ఎగబడుతున్నారు దీంతో ఇన్నాళ్లు బీఆర్ఎస్ చేతిలో ఉన్న మున్సిపాలిటీలు కార్పొరేషన్లు హస్తగతమవుతున్నాయి ముఖ్యంగా అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో బాగా దెబ్బతింది ఈ నేపథ్యంలో వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లోగా గ్రేటర్ హైదరాబాద్లో బలపడమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు కదులుతోంది ఈ నేపథ్యంలో ఆపరేషన్ ఆకర్షలో భాగంగా బండ్లగూడ జాగీర్ కార్పొరేషన్ ఇబ్రహీంపట్నం ఆదిబట్ల మున్సిపాలిటీలపై హస్తం నేతలు కన్నేశారు రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో వివిధ మున్సిపాలిటీలలో బీఆర్ఎస్ చాలా మంది తిరుగుబాటు జెండా ఎగిరవేశారు వారంతా కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోవడానికి ముందుకొస్తున్నారు ఇప్పటికే భువనగిరి నల్గొండ పురపాలక సంస్థలు కాంగ్రెస్ హస్తగతమయ్యాయి చేవెళ్ల పార్లమెంటరీ నియోజకవర్గం పరిధిలోకి వచ్చే బండ్లగూడ జాగీర్ కార్పొరేషన్లో మొత్తం ఇరవై రెండు మంది కార్పొరేటర్లుంటే పదహారు మంది బీఆర్ఎస్ అధిష్టానంపై తిరుగుబాటు జెండా ఎగురవేశారు మేయర్ మహేందర్ గౌడ్పై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు బీఆర్ఎస్ పార్టీకి చెందిన మేయర్ మహేందర్ గౌడ్ ను దించేసి తిరుగుబాటు వర్గానికి చెందిన లతా ప్రేమ్ గౌడ్ ను మేయర్ పీఠంపై కూర్చోబెట్టి నిర్ణయించారు తిరుగుబాటు లేవనెత్తిన పదహారు మంది కార్పొరేటర్లందరూ కాంగ్రెస్ పార్టీలో చేరాలని నిర్ణయించుకున్నారు ఇక ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీ చైర్మన్ కప్పరి శ్రవంతిపై అవిశ్వాస తీర్మానం పెట్టారు మొత్తం ఇరవై నాలుగు సభ్యులకు పదిహేను మంది బీఆర్ఎస్ ఇద్దరు బీజేపీ సభ్యులు మొత్తం పదిహేడు మంది కాంగ్రెస్ పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు అలాగే రంగారెడ్డి జిల్లా ఆదిపట్ల మున్సిపల్ చైర్మన్ వైస్ చైర్మన్ పైన అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టడానికి నిర్ణయించారు ఇప్పటికే జాయింట్ కలెక్టర్ కు అవిశ్వాస తీర్మానం ప్రతిని అందజేశారు వీరంతా కాంగ్రెస్ గూటికి చేరుకోవడానికి నిర్ణయించారు ఇవే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా నలభై మున్సిపాలిటీలు కార్పొరేషన్లలో కౌన్సిలర్లు కార్పొరేటర్లు కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోవడానికి సిద్ధమయ్యారు దీంతో ఆ మున్సిపాలిటీలు కార్పొరేషన్లు కాంగ్రెస్ ఖాతాలో చేరనున్నాయి ఈ మున్సిపాలిటీలలో కొన్ని చోట్ల కాంగ్రెస్ ప్రతినిధులు ఎక్కువ స్థానాలు కైవసం చేసుకున్నప్పటికీ బీఆర్ఎస్ అధికారంలో ఉండడంతో బెదిరించో ప్రలోభాలు పెట్టో మున్సిపాలిటీని కైవసం చేసుకుంది ఇప్పుడు ఆ ప్రతినిధులే మళ్లీ కాంగ్రెస్ గూటికి చేరడానికి సిద్ధంగా ఉండడం విశేషం దీంతో చాలా చోట్ల నగర పురపాలక సంఘాలు కాంగ్రెస్ పార్టీ హస్తగతం కానున్నాయి పదేళ్లు అధికారానికి దూరంగా ఉన్న కాంగ్రెస్ ఇప్పుడు తన ప్రాభవాన్ని పెంచుకోవడానికి ఏ ఒక్క అవకాశాన్ని వదులుకోవడానికి సిద్ధంగా లేదు అధికారంలోకి వచ్చిన నెలకే కాంగ్రెస్ బీఆర్ఎస్ పై దూకుడు పెంచింది అసెంబ్లీలో సైతం ప్రతిపక్ష నాయకులు నోరు ముయించింది తెలంగాణ రాజధానిగానే కాకుండా విశ్వనగరంగా రూపాంతరం చెందిన హైదరాబాద్లో రాజకీయంగా పట్టు నిలుపుకోవడానికి ప్రతి రాజకీయ పార్టీ యత్నిస్తుంది ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కాంగ్రెస్ పార్టీ చాలా ఘోరంగా ఓడిపోయింది గ్రేటర్ పరిధిలో ఒక్క స్థానాన్ని మాత్రమే దక్కించుకుంది అది కూడా ఇబ్రహీంపట్నం నుంచి మల్రెడ్డి రంగారెడ్డి గెలిచారు దీంతో వచ్చే లోక్సభ ఎన్నికలు నాటికి గ్రేటర్ హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ పుంజుకునే విధంగా ఆ పార్టీ పెద్దలు వ్యూహాలు రచిస్తున్నారు దీంతో శివారు మున్సిపాలిటీలపై కన్నువేస్తుంది స్థానిక సంస్థల అధికారం కలిగి ఉంటే లోక్సభ ఎన్నికలను ఎదుర్కోవడం సులువుగా ఉంటుందనేది కాంగ్రెస్ ఆలోచన అదేవిధంగా రాష్ట్రంలో మిగతా మున్సిపాలిటీలలో ఎక్కడా అవిశ్వాస తీర్మానంతో బీఆర్ఎస్ను పడగొట్టొచ్చు సమాచారం తెప్పించుకుందని తెలుస్తోంది దీంతో ఆట మొదలు పెట్టింది ఇప్పటికే కొన్ని మున్సిపాలిటీలు కాంగ్రెస్ కైవసం చేసుకుంది మిగిలిన వాటిపై దృష్టి సారిస్తోంది గ్రేటర్లో గత లోక్సభ ఎన్నికల్లో ఒక ఎంపీ స్థానాన్ని మాత్రమే కాంగ్రెస్ గెలిచింది అది కూడా మల్కాజ్గిరి లోక్సభ స్థానం గెలిచింది మరెవరో కాదు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణలో మొత్తం నూట ఇరవై తొమ్మిది మున్సిపాలిటీలు ఉన్నాయి పదమూడు మున్సిపల్ కార్పొరేషన్స్లో వీటిలో ఎక్కువ భాగం బీఆర్ఎస్ పార్టీ కవేశం చేసుకుంది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడంతో కనీసం యాభై మున్సిపాలిటీలలో కాంగ్రెస్ జెండా ఎగిరే విధంగా స్థానిక ఎమ్మెల్యే అధికార పార్టీకి చెందడంతో మున్సిపల్ చైర్మన్ గా బీఆర్ఎస్ ప్రతినిధి ఉండడం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది పనులు త్వరగా చేపట్టకపోవడం ప్రారంభించిన పనులు సకాలంలో పూర్తి కాకపోవడం కాంట్రాక్టుల బిల్లుల చెల్లింపులు ఆలస్యమవడం లాంటి అంశాలు తలెత్తుతున్నాయి దీంతో స్థానిక ఎమ్మెల్యేతో సఖ్యత కోసమైనా మున్సిపాలిటీలో బీఆర్ఎస్ ప్రతినిధులు కాంగ్రెస్ పార్టీ వైపు చూసే అవకాశం ఉంటుంది ఈ క్రమంలోనే ప్రస్తుత బీఆర్ఎస్ చైర్మన్లపై అవిశ్వాస తీర్మానాలు ప్రవేశపెడుతున్నారు ముందుగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న నియోజకవర్గ మున్సిపాలిటీలలో ఈ తంతు కొనసాగుతోంది తర్వాత బీఆర్ఎస్ ఇతర ఎమ్మెల్యేలు ఉన్న చోట్ల కూడా ఇదే వ్యూహం అమలు చేయనుందని ఆ పార్టీ వర్గాలు చెబుతున్నాయి మున్సిపాలిటీలు కార్పొరేషన్లలో ఆపరేషన్ ఆకర్ష పూర్తయిన తర్వాత ఎమ్మెల్యేలను కూడా అలాగే పనిలో పడనుందని తెలుస్తోంది గతంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను హోల్సేల్గా కొనేసి ఆ పార్టీ ఉనికినే ప్రశ్నార్థకంగా మార్చారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా అదే పని చేసేటట్లు కనబడుతోంది అది కాక కాంగ్రెస్కు వచ్చింది కూడా బొటాబొటీ మెజారిటీనే దీంతో రాబోయే రోజుల్లో ఇబ్బంది లేకుండా ఉండాలంటే కొంతమంది ఎమ్మెల్యేలు కావాల్సి ఉంటుంది కనీసం పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్కు అవసరమవుతారని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు లోక్సభ ఎన్నికల తర్వాత ఈ కార్యక్రమంపై దృష్టి సారించనుందని సమాచారం ఒకవేళ వచ్చే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే కనీసం గౌరవప్రదమైన స్థానాలు గెలుచుకుని బలమైన ప్రతిపక్షంగా నిలబడినా తెలంగాణలో కాంగ్రెస్కు బలం చేకూరినట్టే అప్పుడు ఆపరేషన్ ఆకర్షణను తొందరగా చేపట్టే అవకాశం ఉంటుందనేది రాజకీయ పరిశీలకుల భావన మరోవైపు ఫిబ్రవరితో మండల జిల్లా పరిషత్తుల కాలపరిమితి పూర్తి కానుంది ఈసారి వీటిలో కూడా కాంగ్రెస్ అత్యధిక స్థానాలు గెలుచుకునే అవకాశాలు కనబడుతున్నాయి